హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో గోధుమ పిండి హల్వా చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ టైం పట్టదు, అలా అని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మూడే మూడిటితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పండగలప్పుడు కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోయే ప్రసాదం రెసిపీ, దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరైతే అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకోండి, లేదంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోండి. దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నారో అన్నీ కూడా అదే కప్పుతో మెజర్ చేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో ముప్పావు కప్పు నెయ్యి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యే వాడుతున్నానండి. ఆ నెయ్యి పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకున్నాక అది లూజ్గా అవుతుందనమాట. ఇంత స్టిక్కీగా ఉండదు. మనం కలుపుతూ ఉండగానే లూజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇలా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు గోధుమ పిండి అనేది నెయ్యిలో బాగా వేగాలన్నమాట. కొంచెం టైం పడుతుందండి. ఈలోపు నెక్స్ట్ ఇంకొక స్టవ్ పైన రెండు ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. నీళ్ళు అనేది మరగాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ పిండిని కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. మనకి ఇది వేగింది అని తెలవడానికి మంచి వాసన వస్తుంది. అలాగే పిండి కలర్ కూడా మారుతుందండి, లైట్గా గోల్డెన్ కలర్లోకి కూడా వస్తుంది. చూడండి, ఇప్పుడు పూర్తిగా వేగిపోయింది పిండి అనేది మనకి ఈ కలర్లో వస్తుంది. మీకు ఆల్రెడీ కలర్ కూడా డిఫరెంట్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మనం పక్కకు మరుగుతున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసుకుంటూ కలుపుకుంటుండగానే పిండి అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మిగిలిన వాటర్ మొత్తం వేసేసుకొని ఎక్కడ లమ్స్ అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనం వాటర్ వేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకొని ఉంటూ వేసుకోవాలి వాటర్ని. వాటర్ వేసాక మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉడికించుకోవాలండి దీన్ని, లేదంటే అడుగు అంటుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కలుపుతూ ఉండగానే ఇంకాస్త దగ్గర పడింది కదా. నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. పిండి ఎంత తీసుకుంటారో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ బెల్లము పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా కలిసిపోయినాక మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది, బెల్లం కలర్లోకి వస్తుంది. ఇలా వచ్చాక మొత్తం అంతా కలుపుతూ ఉంటే మనకు నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది. చూడండి, ఇది ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఇలాచి పొడి అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఏ స్వీట్కైనా కొంచెం ఉప్పు వేస్తే స్వీట్ అనేది బ్యాలెన్స్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికిస్తుండగానే మనకు నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే మనకు ఆల్మోస్ట్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేయకుండా కొంచెం గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. అది కూడా ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఒక్కసారి చేసుకున్నారంటే బయట ఉంటే మాత్రం రెండు రోజులు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు రోజులైనా ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులు ఉండదు. కానీ ఇది చేసుకున్నామంటే అప్పుడే అయిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంది. పిల్లలకైతే మరీను నచ్చుతుంది. కాబట్టి హెల్దీ అయిన ఈ స్వీట్ని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.